సూపర్ అంటే సూపర్. మన మాదమ్మ చేసిన ఈ నూడిల్స్ ఏ రకంగా చేసింది, వెజిటేబుల్ మంచూరియా వేసి మరీ చేసింది, ఎలా చేసింది ఏంటి అన్నది మొత్తం ప్రాసెస్ ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. చక్కగా ఎంత బాగుందో అన్నది మీరు ఎంతమందికి నచ్చి మీరు కమెంట్స్ పెడతారో చూద్దాం. ఈ వీడియోలో అయితే అదరగొట్టేసింది టేస్ట్ అయితే. పూర్తి వీడియో చూసి కామెంట్ చేయండి ప్లీజ్. మమ్మల్ని సపోర్ట్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ అని నొక్కారంటే నేను పెట్టిన వీడియోసే మీకు నోటిఫికేషన్ అయ్యి వస్తుంటాయి. మీరు పెట్టిన కామెంట్స్ లైవ్లో చక్కగా తప్పకుండా చదవడం జరుగుతుంది. అందరూ లైవ్ కూడా వచ్చేసేయండి, సరేనా? సూపర్ అదరగొట్టేసాము మాధు. ఇక్కడ మనం మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకున్నామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎగ్స్ వేస్తుంది. అందులో గ్యాస్ వేరే చోటకి షిఫ్ట్ అయిపోయింది, గమనించండి మీరు అవన్నీ కూడా. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ ఇప్పుడు లైవ్ చేయాలి, టైం అయిపోతుంది కాబట్టి ముందే ప్రిపరేషన్ చేసామన్నమాట. ఇక్కడికి వచ్చేసాం. ఎన్ని వేస్తున్నావు ఎగ్స్?
ఎన్ని వేయాలన్న ఐడియా లేదు కానీ
వేసేస్తున్నావు. ఓకే, వేసేయి.
ఎన్ని వేసినా 5 వేసినా కదా,
5 వేసావు. 6 వేస్తావా? 8?
ఓ 8 వేసుకుందాం.
వేసి తిందాం తిందాం.
తిందాం తిందాం తిందాం.
ఎగ్ బలం, ప్రోటీన్. ఎగ్ వేసుకుని వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదండి. చక్కగా ఇప్పుడు చేసిన వెజిటేబుల్స్ తోటి మంచూరియా చేసుకుని ఎగ్ నూడిల్స్ చేసుకుని చేసే, ఎగ్ లేకుండా నూడిల్స్ చేసుకొని తినేయచ్చు. మేము ఎగ్ అయి తింటాం కాబట్టి ఎగ్ వేసుకుంటుంటా. ఎంత బాగుందో కదా లుక్ ఎగ్స్ తోటి. ఇప్పుడు చక్కగా మగ్గాలి అదంతా కూడా. పీసెస్ కింద కట్ చేస్తామమ్మా. ఓకే, అను. ఇప్పుడు ఎగ్ని చక్కగా తిప్పుతుంది చూడండి మంచిగా. చిన్న పని అని మొదలెడితే ఇంత పెద్ద పని అవుతుంది అనమాట ఇలాగా చేసుకోవాలి అని అనుకుంటే కదా.
వీడియో కాకపోతే నేను సింపుల్గానే చేసేస్తాను.
మరి ఆ పని అంతానే సింపుల్గా అంటే ఇంకా కష్టం కనపడదు, వీడియో కాబట్టి ఇంకా కనపడుతుంది. ఇవన్నీ చేయడం అంటే మాటలేంటి, మంచూరియా ఇవన్నీ కూడా కట్ చేసుకొని పెట్టుకోవడం అవన్నీ కూడా పెద్ద పని ప్రాసెస్. కొంచెం మంచూరియా ఇలా పెట్టామా. ఇగండి మనకి మంచూరియా. అబ్బా ఏమైనా ఉందా మంచూరియా అయితే అదిరిపోయిందండి. వెజ్ మంచూరియా అసలు ఈ రకంగా చేసుకుని ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఆ సాస్ తోటి, చిల్లీ గార్లిక్ ఆయిల్ సాస్ తోటి ట్రై చేయండి. సూపరో సూపరో, అసలు ఆ టేస్ట్ని మీరు మర్చిపోలేరు. మీరు ట్రై చేసిన తర్వాత తిన్న తర్వాత కూడా కమెంట్ చేయండి. ముందు కమెంట్ చేయండి ఎలా ఉందో అన్నది, తర్వాత చేసుకున్నాక కూడా కమెంట్ చేస్తూ ఉండండి. అసలు సూపర్ టేస్ట్ అనమాట అది. ఒకళ్ళే తినేస్తారు అలాంటివి ఎన్ని పెట్టినా.
ఆ పక్కన పెట్టేయమ్మది. చూసారండి, వెజ్ మంచూరియా నా దగ్గర ఉందా, అప్పుడే 3 స్పూన్ల దాకా తినేసాను. ఇంకా మొత్తం అవగొట్టేది నూడిల్స్ అయ్యే లోపల అని చెప్పి అక్కడ పెట్టేమని ఇచ్చేస్తున్నాను. చాలా బాగుంది, సూపర్ టేస్ట్.
మా అమ్మతోటి ఒక కష్టం ఉంది.
ఇంకా
చేసేంత వరకు ఎందుకే బాబు అన్నట్టు అంటది. చేసిన వెంటనే ఫస్ట్ ఇంకా లాగించేస్తూనే ఉంటది.
లాగించేది నేనే.
ఆగదు మొత్తం పూర్తయ్యే వరకు.
అవును, నిజంగానండి. ఆ విషయం నాకు బాగా ఇష్టం అయ్యింది అంటే ఇంట్లో చేసుకునే ఐటెము నేను అసలు కాదని అనలేను అనమాట. ఇప్పుడు నేను చూస్తాను కదా అది ఎలా చేస్తుంది ఏంటనేది నేను చూస్తాను కాబట్టి పక్కాగా తినేస్తాను. అదే మీరు బయట కొన్నది తినమన్నా అది తినాలన్నా అసలు నా వల్ల కాదు. నా దాని జోలికి వెళ్ళని ఎప్పుడో ఎప్పుడో ఒక్కసారి తప్పదు అన్న వాటికి తింటాను, తినను అని అనట్లేదు, కానీ ఎప్పుడో ఒకసారి.
ఆ!
కానీ ఇలా ఇంట్లో చేసినవి మాత్రం నా వల్ల కాదు ఆగటం.
హ్మ్. ఫస్ట్ ఎందుకు వద్దంటదంటే ఎక్కడ మేము పని ఎక్కువ పెట్టేద్దని భయపడిపోయి ఆగుతది. మేము ఇంకా చేసి తీరాల్సిందే అన్నామనుకోండి, ఊరుకుంటది. ఇంకా ఫస్ట్ ఉంటదనమాట.
అంతే, ఇంకా తోముకోవాలి. ఇంకా అలాగా ఇగో ఇందాక గిన్నెలు పెట్టింది అలా తోముకుంటా ఉంటాను. ఇగో ఓకే, చక్కగా ఎగ్గట్లు <laughs> పీసెస్ కింద భలేగా చేసింది కదా, అలా అవన్నీ కూడా పక్కకు పెట్టేసుకున్నాం.
ఇయి పక్కకు పెడదాము.
ఇప్పుడు నూడిల్స్ చేసేసుకుందాం. అసలు ఆ చేసే విధానం అది చూస్తుంటే చాలా టెంప్టింగ్గా అనిపిస్తుంది, ఎప్పుడెప్పుడు అవుతుందా ఎప్పుడు తిందామా అన్నట్టుగా. మనకి అదే కావాలి, చేసేటప్పుడే ఎప్పుడు అవుతుంది ఎప్పుడు తిందామా టేస్ట్ అర్థమైపోతుంది, చేసేటప్పుడే అర్థమైపోతుంది మనకి. అలా నేను వంటలు చేసినా అంతే, ఆ ప్రాసెస్ అది కూడా అసలు భలే అనిపిస్తుందండి.
యాక్చువల్లీ ఆయిలెయ్యాలి. ఆయిలేస్తా.
ఓకే, తీసుకురా. ఇదిగోండి ఆయిల్ వేసింది కదా, అది బాగా వేడెక్కింది. అందులో ఆనియన్స్, క్యాబేజీ, క్యారెట్, మొత్తం ఇంకా అన్ని వెజిటేబుల్స్ వేసేస్తుంది.
క్యాబేజీ. ఫ్రెంచ్ బీన్స్ కూడా ఏస్తున్నాను.
బీన్స్. మీరు వెజిటేబుల్స్ ఎక్కువ వాడచ్చు, చాలా మంచిది ఆరోగ్యానికి. ఇలాగా అన్నీ వాడండి.
నూడిల్స్‌లో ఎవరైనా ఫ్రెంచ్ బీన్స్ ఏస్తుంటారా అని అనకుండా మనం వెజిటబుల్స్ తినాలన్న కాన్సెప్ట్ తోటి నేను వేస్తున్నాను.
<laughs> అలా కాదు బాదు, నువ్వు వేస్తే వాళ్ళు ఎందుకంటారు అసలు.
మన అంటే ఇప్పుడు వరకు మన గురించి తెలిసిన వాళ్ళు అనరు గానీ, కొత్త వాళ్ళు ఉంటారు కదా!
<laughs> ఓకే, కానీ వెజిటేబుల్స్ అన్నీ మన ఇష్టం, మన చేతిలో పని అది.
వాళ్ళకి చెప్తున్నాను.
వెజిటేబుల్స్ అన్నీ వేసుకోండి శుభ్రంగా.
ఇప్పుడు కాన్సెప్ట్ అల్లా నేను నూడిల్స్ తినాలి, ఇంకా మంచిగా వెజిటబుల్స్ ఏసుకొని కొంచెం హెల్తీగా తినాలన్న కాన్సెప్ట్‌తో చేస్తున్నాను.
ఓకే, ఇప్పుడు అన్నీ ఓన్లీ స్ప్రింగ్ ఆనియన్స్ మాత్రం పక్కకు పెట్టుకుంది, అది పైన వేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేస్తుంది ఇప్పుడైతే. ఓకే,
ఇంకా క్యాప్సికమ్స్ ఉంటాయి. ఇష్టం మనకు నచ్చిన వెజిటబుల్స్ ఏసుకోవచ్చు. ప్రస్తుతానికి మా ఇంట్లో ఇవే ఉన్నాయి.
ఎన్ని వెజిటేబుల్స్ ఉంటే అన్నీ వేసేసుకోండి.
అందుకని ఈటిలతో పాటు ఇంకా వెజిటబుల్ తినాలనిపించి బ్రింజాల్, రాడిష్, కాలీఫ్లవర్ అన్నీ కోసి చేశాను ఇలాగా.
చక్కగా. ఇప్పుడు చికెన్ ఉంటుంది, ఇప్పుడు చికెన్ ఎగ్ నూడిల్స్ అని చెప్పేసి చికెన్ అయ్యి వేస్తారు కదా పీసెస్ కింద వేపి, దానికి బదులుగా వెజ్ వాళ్ళకి ఇలా చేసుకొని చక్కగా చేసుకోండి మంచిగా మంచూరియా టైప్లో అలా చేసుకొని నూడిల్స్లో వేసుకోండి.
ఇవి ఫాస్ట్‌గా కుక్ అవ్వడానికి సాల్ట్ వేస్తున్నాను.
ఓకే ఓకే, వెజిటేబుల్స్ అన్నీ బాగా మగ్గడం కోసం ఇప్పుడు సాల్ట్ వేసింది, ఇప్పుడు బాగా మగ్గుతాయి అవి.
హ్మ్. మగ్గనిద్దాం.
మా అమ్మ చూసారా వెయిట్ చేస్తుంది ఎప్పుడు అవుతుందా అని.
అవునా? అంటే అదేమో కనపడదు, నేనేమో వీడియో తీయాలి అందుకని ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. ఓ పక్క నుంచి ఏమో లైవ్కి టైం అయిపోతుంది, నేనేమో జుట్టు ఇరబోసుకుని ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడే కదండి తలస్నానం అయ్యి హెన్నా పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇవన్నీ ఆరాలి కదా అని చెప్పేసి అలా జుట్టు ఇరబోసుకుని ఉన్నాను.
తర్వాత ఇంకా షూటింగ్ చేస్తుంది,
<laughs>
వీడియో షూట్ చేస్తుంది. అమ్మ జడ వేసుకోవడానికి వెళ్ళింది. ఇది ఒక పచ్చిమిర్చి మర్చిపోయానండి, అది వేసాను.
ఏం జరుగుతుంది ఇక్కడ?
ఇప్పుడు పచ్చిమిర్చి వేసినాను కదండి, అలాగే వెజిటేబుల్స్ కూడా కుక్ అయిపోయినాయి. ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను. వాటితో పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు మనకి వెజిటేబుల్స్ వేగిపోయినాయి చూడండి, చక్కగా ఎంత బాగా మగ్గినాయో అవన్నీ కూడాని. ఇప్పుడు అందులో నూడిల్స్ వేసేస్తుంది. చక్కగా ఉడకబెట్టుకున్నవన్నీ కూడా నూడిల్స్ వేసేసుకుంటున్నాం. చక్కగా vegetable egg vegetable Manchuria noodles.
ఒక్కసారి ఇలా మిక్స్ చేద్దాం.
చెయ్యి అన్నీ బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నూడిల్స్లో ఎగ్స్ కూడా వేసేసుకుంటున్నామండి. అదిగో మనం చక్కగా ఎగ్స్ కూడా వేసేసుకోవాలి.
ఎగ్స్, కారం, ఇంకా నూడిల్స్ మసాలా.
కారం, నూడిల్స్ మసాలా మీకు ప్యాకెట్లు ఉంటాయి కదా బయట నూడిల్స్ మసాలా, ఆ ప్యాకెట్ ఒకటి వేసుకోండి. మనకి నూడిల్స్ ఎన్ని దానికి తగ్గట్టుగా ప్యాకెట్స్ వేసుకోవాలి. ఎన్ని వేస్తున్నావమ్మా? ఎన్ని ప్యాకెట్లు? ఒకటేనా?
ఏంటి ఒకటే వేస్తున్నాను. ఇంకా కొంచెం అంటే కొంచెం చికెన్ మసాలా.
చికెన్ మసాలా పౌడర్. ఓకే, కొంచెం స్పైసీగా ఉంటుందంటావా ఏంటి?
ఏం పెద్ద వేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనము మంచూరియా దాంట్లో వేసి మళ్ళీ కూడా ఇది మిక్స్ చేస్తాం కాబట్టి కొంచెమే వేస్తున్నాను.
అవును, మా మాదమ్మ చేసిందంటే కొంచెం స్పైసీ స్పైసీగా పిల్లలు ఎలా కోరుకుంటారో తెలిసిందే కదా మీకు, అట్లాగా చేసుకోవడానికే చూస్తారు వాళ్ళు. నేనే ఇంకా స్పైసీస్ తగ్గించండి అమ్మా అనేసి అంటా ఉంటాను.
ఓకే, ఇది మిక్స్ చేసాక చూపిస్తాను.
ఓకే, మొత్తం అన్నీ బాగా మిక్స్ చేయాలి.
ఎస్,
చూడండి నూడిల్స్ని మనం అలా కలుపుకుంటే 2 స్పూన్లు పెట్టుకొని
బ్రేక్ అవ్వకుండా ఉంటాయి, మంచిగా మిక్స్ అయిపోతాయి అన్ని మసాలాలతోటి. గరిటతో కదపడానికి రాదు కదా చిన్న మూకుడు మంది.
మంచి చెఫ్, చక్కగా మాస్టర్ చెఫ్ చెప్తున్నారు చూడండి. ఏనండి నేర్చుకోవాలి ఇలాగా. అలా చేయటం కూడా రావాలి కదమ్మా మాధు, అసలు చాలా మందికి రాదు చెప్పాలంటే. ఇదిగోండి చూసారా,
ఆ గరిటతోనే ఎలాగోలా కలిపేద్దామని చూస్తే బ్రేక్ అయిపోతుంది.
మొత్తం ముక్క ముక్కలు అయిపోతే పీసెస్ అయిపోతే అలా అవ్వకుండా ఉండాలి అంటే మనం ఇలా కలుపుకోవాలి. అది ఇదిగోండి మొత్తం అలా కలుపుకోవాలి. ఇంకేం వేస్తున్నావమ్మా?
ఇప్పుడు లైట్గా సోయా సాస్ వేస్తున్నాను, జస్ట్ లైట్.
సోయా సాస్.
ఇంకా ఇది ఆల్రెడీ మనము మిక్స్ చేసి పెట్టినాం కదా సాస్ని, అది కూడా
అదిగోండి చిల్లీ గార్లిక్ ఆయిల్ సాస్ ఇప్పుడు ఇందులో మిక్స్ చేసేస్తుంది మిగిలింది.
మిక్స్ చేయాలి. నేను అందుకనే ఈ నూడిల్స్ దాంట్లో మసాలాలు అయితే తక్కువ వేసాను.
ఓకే,
ఇది వేసాక ఆ తర్వాత ఏమైనా సరిపోకపోతే అప్పుడు కలుపుతా.
ఓకే, కలుపు.
ఇది మొత్తం ఇప్పుడు అన్నిటికి కలిసేలా కలుపుకోవాలి.
చూసారా అసలు ఆ లుక్ చూడండి ఎంత బాగుందో. సాస్ వేయగానే అసలు వేరే లెవెల్ వచ్చేసింది. చక్కగా కలరు అది కూడా చాలా బాగుంది. సూపర్. ఇలాగా ఇంట్లో ట్రై చేసుకున్నారంటే మీకు బయట అసలు తినాలని అనిపించదు, ఇంట్లోనే చేసుకొని తినేయచ్చు. ఎగ్ చిన్న చిన్న పీసెస్ అయినా పర్వాలేదు, పెద్దవి చిన్న చిన్నగా అవుతూనే ఉంటాయి మనం కలిపేటప్పుడు. భలే భలే.
బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా నూడిల్స్ అంతా మంచిగా ఫ్రై అయిపోవాలి, అప్పుడే టేస్ట్ అన్నది వస్తుంది.
చాలా బాగా ఫ్రై అవ్వాలండి. అంటే మనకి కింద ఫ్రై అవ్వకుండా కలిపేసాం కదా అని తీసేస్తే టేస్ట్ ఉండదు. చక్కగా ఫ్రై అవుతేనే స్మోకీ ఫ్లేవర్ అన్నది రావాలి. ఆ మూకుడి చక్కగా హీట్ తోటి బాగా వేగించాలి కదా అది.
మనం ఉప్పు కారాలు మసాలాలు మీకు సరిపోకపోతే వేసుకోండి, టేస్ట్ చూసుకొని.
సాల్ట్ అంటే సరిపోతాయి అన్నీ వేసినవి. సాల్ట్ అది సరిపోతే చూసుకొని వేసుకోండి. మనం ఏగనివ్వాలి. బయట అనుకోండి చక్కగా ఫుల్ మంట పెట్టి బాగా ఏపుతారు అది. ఇప్పుడు మనం ఇంట్లో కాబట్టి ఇలా కాసేపు ఉంచుకొని బాగా ఏపుకోవాలి.
నాకు సరిపోలేదు సాల్ట్ వేస్తున్నాను.
సాల్ట్ తక్కువ, సాల్ట్ చూసింది తక్కువైనట్టుంది, వేసేసింది ఇప్పుడు మళ్ళీని. సరే, ఇప్పుడు మనం ఎంత ఏపితే అది అంత చక్కగా టేస్ట్ అనేది బాగా పట్టుకుని నూడిల్స్కి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఏంటండి నూడిల్స్ కోసం వెయిట్ చేస్తున్నారా?
అవును మరి ఆకలేస్తుంది పొద్దు నుంచి.
పొద్దునుంచి ఏం తినలేదా?
ఏదో కొంచెం టోస్టులు తిన్నాను, కాఫీ తాగాను.
టోస్టులు తిన్నాను, కాఫీ తాగాను, కొంచెం కాఫీలో మిక్చర్ వేసుకొని తిన్నాను. మరి అవి ఇంత మంచి ఐటెం తినాలంటే కొంచెం వెయిట్ చేయాలి, తప్పదు కదా. మరి చూసారా మా వారు ఎంత వెయిట్ చేస్తున్నారో, ఎప్పుడు అవుతుందా అని. చూసారా చక్కగా మనకి మనం బాగా ఫ్రై చేసేటప్పటికి అంతా కూడా బాగా పట్టి ఎంత బాగుందో చూడండి లుక్. ఇందాకడికి ఇప్పటికి చాలా చేంజ్ వచ్చింది నూడిల్స్లో.
ఇప్పుడు ఇంకా ఫ్రై అయిపోయిన నూడిల్స్ ఇంక లాస్ట్ దించేసుకుంటాం అన్నప్పుడు మనం ఆల్రెడీ మిక్స్ చేసుకున్న మంచూరియాని
ఇలా చూపి, ఇలా చూపి అమ్మా. ఇగో మనం వెజిటేబుల్ మంచూరియా చేసుకున్నాం కదండి, దాన్ని ఇందులో మిక్స్ చేసేసుకుందాం. అర్థమైందా? చికెన్ మిక్స్ చేసుకునే వాళ్ళు చికెన్ వేసుకుని కూడా మిక్స్ చేసుకోవచ్చు ఇదే ప్రాసెస్లో. ఇప్పుడు మనం వెజ్ చక్కగా వెజ్ది ఎగ్ వేసుకున్నాం అంతే పాపం మధ్యలో.
లేదు మేము మంచూరియాలోనే తింటాము అన్నా కూడా తినచ్చు.
ఓకే, అవును మిక్స్ చేసేసింది.
నేనైతే మిక్స్ చేసేస్తున్నాను.
ఏదో మధ్యలో అలా అలాగే ఎగ్ వేసుకున్నాము, ఆ ఎగ్ని తీసేయండి. ఎగ్ తినే వాళ్ళు ఎగ్ ఉంచుకోండి, ఎగ్ తినని వాళ్ళు ఎగ్ తీసేయండి. ఇప్పుడు పైన స్ప్రింగ్ ఆనియన్స్ చూసారా, లుక్ అదిరిపోయింది.
స్ప్రింగ్ ఆనియన్స్ ఇంకా కొంచెం కొత్తిమీర వేసి అన్నీ ఒకసారి కలిపేసి
కొత్తిమీర, ఓకే మిక్స్,
సర్వ్ చేసేయడం.
Super super.
సూపర్ అబ్బా. చక్కగా వెజిటేబుల్స్ అన్నీ వేసి చక్కగా ఎగ్ వేసాము. మంచూరియా, వెజిటేబుల్ మంచూరియా నూడిల్స్. ఎలా చెప్పాలో అర్థం అవ్వట్లేదు. వెజిటేబుల్ ఎగ్ నూడిల్స్ అంటే మంచూరియా, వెజిటేబుల్ మంచూరియా కూడా ఉంది అందులో, అన్నీ మిక్సింగ్.
ఇంకా లాస్ట్లో కొత్తిమీర.
కొత్తిమీర. చూసారా ఎంత బాగుందో, సూపర్ కదా, అదిరిపోయింది కదా. ఇప్పుడు టేస్ట్ చేసి నేను ఎలా ఉందో చెప్పేస్తాను, సరేనా? ఇదిగోండి మనకి చక్కగా నూడిల్స్ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు నేను టేస్ట్ చేయమని మా మాధు నాకు ఇచ్చేసింది. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను. వేడి వేడి పొగలు వస్తూ ఎట్లా ఉంది, సూపర్గా ఉంది కదా. ఇదిగోండి చక్కగా నూడిల్స్ చూసారా ఎంత బాగుందో కదా. ఇప్పుడు తినేసి మీకు చెప్తాను టేస్ట్ ఎలా ఉందన్నది. మనకి నూడిల్స్ అన్నీ ఇలా చుట్టుకొని సూపీ నూడిల్స్ కింద చూసాను లాక్కుండా తింటారు చూడండి, మన వీడియోలో చూస్తూ ఉంటాం. అలా తినాలని ఆశ ఉంటుంది, కానీ నాకు రాదు ఎప్పటికీ. అది <laughs> ఎప్పుడు వస్తుందో తెలుసు, ప్రాక్టీస్లో ఏమో మా పిల్లలు చేసేదాన్ని బట్టి ప్రాక్టీస్లో రావచ్చేమో. చుట్టినా కానీ ఇగో ఇలాగా ఇలా వస్తుంది. ఇప్పుడు తిని చెప్తాను. ఎదుగుతీసింది, అదిరిపోయింది, అదరగొట్టేసింది మాటలు. అసలు చాలా చాలా బాగుంది, సూపర్ టేస్ట్. మీరు పూర్తిగా ఈ నూడిల్స్ వీడియోని veg Manchuria egg vegetable noodles పూర్తిగా స్కిప్ చేయకుండా చూసి, వెజ్ చేసుకునేటోళ్ళు ఎగ్ని స్కిప్ చేయండి, పూర్తిగా చూసి మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అనేది వేరే లెవెల్, అసలు అదరగొట్టేసిందండి మాధు అయితే, సూపర్ ఉంది.